గుండె నిండా గుడి గంటలు సీరియల్ ఫేమ్ మీనా అలియాస్ amulya Gowda గారు నిన్న తన సోషల్ మీడియాలో గుండె నిండా గుడి గంటలు సీరియల్ గురించి ఒక వీడియో పోస్ట్ చేయడం జరిగింది. అయితే టాప్ నెంబర్ 1 సీరియల్ అంటూ పెట్టడం జరిగింది. నిజానికి అర్బన్ మార్కెట్లో టాప్ 1గా ప్రతి వారం కూడా టీఆర్పీ రేటింగ్ సొంతం చేసుకుంటుంది గుండె నిండా గుడి గంటలు సీరియల్. కంటెంట్ అంతా కూడా చాలా చాలా బాగుంటుంది. సీరియల్ త్రూ అవుట్ మొత్తం కూడా చాలా ఎంటర్టైనింగ్గా ఉంటుంది. ప్రతిరోజు ఒక ట్విస్ట్తో తర్వాత రోజు ఏం జరగబోతుందా అనే మంచి కథనంతో ముందుకు సాగుతున్న గుండె నిండా గుడి గంటలు సీరియల్ టాప్ 1లో కొనసాగుతుందన్న సంగతి చెప్పినప్పటికీ అక్కడంత బాగా రావడానికి, ఆ షూటింగ్ అంతా తీయడానికి నిజానికి వీళ్ళ ఆర్టిస్టులు ఆ టైంకి జస్ట్ యాక్ట్ చేసే టైంకే తప్ప మిగిలిందంతా కూడా అక్కడ అందులో వర్క్ చేసే టీం మొత్తం చేస్తూ ఉంటారు. వాళ్ళందరూ ఎంత కష్టపడుతున్నారో ఆ సీరియల్ అంత బాగా రావడానికి అక్కడ డైరెక్టర్స్, అసిస్టెంట్ డైరెక్టర్స్, కెమెరామెన్ వీళ్ళందరూ అక్కడ చేస్తున్న వర్క్ అంతా కూడా ఒక వీడియో రూపంలో తమ సోషల్ మీడియా అకౌంట్లో అమూల్య గౌడ గారు అయితే పోస్ట్ చేయడం జరిగింది. నిజానికి సీరియల్ అంత బాగా ఉంటుంది అంటే అక్కడ వర్క్ చేసిన వాళ్ళందరికీ కూడా డెడికేట్ చేస్తున్నట్లే అనిపిస్తూ ఉంది. సో దానికి సంబంధించి వీడియోకి సంబంధించి పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.